పిలుస్తున్నా నేను, మా పిల్లలు కూడా పిలుస్తారు రామమ్మ రామమ్మ అంటుంటే ఇప్పుడు వచ్చిందనమాట. ఏమ్మా అని చెప్పాను. ఇట్లా అంటమా ఏమని అమ్ముతారంటే కాళహస్తి కాళహస్తి చెనక్కాయలు పప్పులే పప్పులు.
అవునా? అదే మామూలుగానే ఉన్నాయి.
వాళ్ళ నాన్న వచ్చి చెప్తున్నాడు, పప్పులే పప్పులు, కాళహస్తి చెనక్కాయలు కాళహస్తి చెనక్కాయలు అంటారంట.
ఆ, ఒరే.
అయితే భలే భలే పప్పు, పెద్ద పప్పు చూపిస్తా ఉండు.
ఆ.
Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా చాలా రోజులు అయిపోయిందండి వ్లాగ్ చేసి. ఉగాది తర్వాత మళ్ళీ వ్లాగే చేయలేదు. ఎందుకంటే ఈ ఎండలకి అస్సలు చాలా కష్టంగా ఉందండి బాబు. మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయి? అసలు ఈ క్వశ్చన్ అడగచ్చా? ఏమంటారు? కామెంట్ చేయండి. అది కూడా అసలు అడగని అవసరం లేదు, మండిపోతున్నాయి. ఈ సంవత్సరం మరీ ఎక్కువ ఉంటాయేమో, మేబీ ఇంకా మే నెలలో అయితే ఇంకా అదిరిపోవచ్చు. అండ్ ఫైనల్లీ అమ్మ అయితే వచ్చిందని నేను షార్ట్ వీడియోస్లో షేర్ చేశాను కదా. కొంచెం కాఫ్ ఎక్కువగా ఉందండి మా అమ్మకి. ఇప్పుడు ఎండలకు బెట్ట జలుబు కూడా బాగా చేస్తాయి కదా, బాగా దగ్గుతుందనమాట. అందుకనేసి నేను ఇట్లాగా కొంచెం తులసాకులు, పసుపు కొమ్మలు కొంచెం దంచి హాట్ వాటర్లో వేసి బాగా బాయిల్ చేస్తున్నాను ఇద్దామని చెప్పనేసి. అండ్ ఇంకా పెరుగుకైతే పాలు కాస్తున్నాను. అండ్ ఇంకా ఎగ్స్ కూడా ఉడకబెడుతున్నాను అనమాట. ప్రతిరోజు ఒక రెండు కోడిగుడ్లు అయితే తినాలని చెప్పనేసి డాక్టర్స్ అయితే చెప్తున్నారు ఇప్పుడు బాగా. అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, పిల్లలకు కూడా ఇవ్వాలని చెప్తారు, కానీ అంతగా పాటించం కదా. బట్ అయితే ఈ మధ్య అప్పుడప్పుడు పాటిస్తూ చేస్తున్నాను అనమాట. ఇంకైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు నేను పెసరట్లకి ముందు రోజు నైటే పెసలు నానబెట్టేశాను అనమాట. ఇది నా ఆల్రెడీ నా వీడియోస్లో చాలాసార్లు ఈ రెసిపీ చేస్తున్నాను. బట్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కొంచెం పెరుగుతూ ఉన్నారు కాబట్టి, కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అని కూడా కొంచెం చెప్తున్నాను. నేను పెసలను అయితేనండి ముందు అంటే బ్రేక్ఫాస్ట్కి అనుకోండి, ముందు రోజు నైటే నానబెట్టేసి కొంచెం మినపప్పు, కొంచెం ఒక చారడు అనుకోండి బియ్యము అవి కూడా వేసి నానబెట్టి ఉదయానికి కొంచెము మన చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయ అట్లా వేసి మిక్సీకి పడతానన్నమాట. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం లైట్గా సోడా ఉప్పు వేసి ఇట్లా దోశలు వేస్తాను. చాలా బాగా వస్తాయి. మనం క్రిస్పీగా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు మెత్తగా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇంకెక్కడైతే అదిగోండి అమ్మ అమ్మమ్మ మనవరాలు కబుర్లు ఆడుకుంటున్నారు. యాక్చువల్గా అప్పటికే కొంచెం లంచ్ టైం అవబోతుంది. లాస్య పన్నెండుకి వస్తుంది అనమాట. మా లాస్యకు కూడా సెలవులు అయిపోయినాయి, కాలేజ్ స్టార్ట్ అయిపోయింది. ఒక క్లాస్ లేదని చెప్పనేసి ముందుగానే వచ్చేసింది. ఈ లోపల నేను బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేస్తూ సారీ లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మమ్మ మనవరాలు కబుర్లు ఆడుకుంటూ ఉన్నారు. ఈ లోపల నేను ఫ్రైకి నాన్ వెజ్ అనమాట, దానికి కూడా చేస్తూ ఉన్నాను.
ఇది వచ్చేసి ఇక్కడ నేను మటన్లో నడుము దెబ్బ అంటాం కదండి, అది చేస్తున్నాను. మా అమ్మకి చాలా ఇష్టం అనమాట, అందుకని వచ్చినప్పుడు ప్రతిసారి చేసి పెడుతూ ఉంటాను. ఈ లోపల అమ్మతో కబుర్లు చూడండి.
ఇదిగోండి మా అమ్మ వచ్చింది, షార్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, ఇప్పుడు కూడా చూపించాను.
హాయ్ అండి.
పిలుస్తా ఉంటే ఇప్పుడు వచ్చింది అనమాట. అది కూడా ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు, వాళ్ళ కోడలు ఊరు వెళ్ళింది అందుకని వచ్చింది అనమాట.
లేదులేండి, కోడలు ఊరిలో కాదు,
మరి
నా చీట్లు అయిపోయింది. మా
చీరలు ఇప్పుడు అన్ సీజను, చీరలు
అంతేనండి, విజయం కూడా ఊర్లో లేదు, పోయి పోయి సాయంత్రం వస్తుంది.
ఉగాది అయిపోయింది, ఇంకేముంది, ఇంకా మళ్ళీ శ్రావణ మాసం అనుకుంటా నీ చీరలు.
అంతే చీరలు.
అది బిజినెస్ లేదని వచ్చిందండి కూతురు దగ్గరికి, అలా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ పనులు ఉంటే రాదనమాట. నెల నుంచి పిలుస్తున్నా నేను, మా పిల్లలు కూడా పిలుస్తారు రామమ్మ రామమ్మ అంటుంటే ఇప్పుడు వచ్చిందనమాట. ఏమ్మా అని చెప్పాను అంటే సరే ఇంకా కవిత కూడా ఊరెళ్ళింది అనమాట. మా కవిత తెలుసు కదా మీకు వీడియోస్లో.
ఎక్కడన్నా అమ్మ సెలవులకి అమ్మగారికి పోతారు కానీ ఏ సెలవులు
మాకే సెలవులు ఉన్నాయి. అదేనండి నేను అదే చెప్దాం అనుకున్న వీడియోలో, పిల్లలకి సెలవులు ఇస్తే హాయిగా వెళ్ళిపోతారు.
చూడు,
ఇప్పుడు మాది ఆ స్టేజ్ దాటిపోయింది, ఇప్పుడు మా పిల్లలకి సెలవులు ఇచ్చేది అలా లేదు.
వాళ్ళ పిల్లలు సెలవులు సెలవులు ఇంటికి వస్తున్నారు, ఇంకా నా దగ్గర ఎందుకు వస్తారు?
అది అది మా పిల్లలే సెలవులు వస్తే ఇళ్ళకి వచ్చేస్తున్నారు, ఇంకా మాది ఆ స్టేజ్ అయిపోయింది. కానీ మీకైతే నేను అదే చెప్పాలనుకున్నా, పిల్లలు స్కూల్స్ అప్పుడే సెలవులు ఇచ్చినప్పుడు మాత్రం వెళ్ళిపోవాలి అమ్మోళ్ళ ఇళ్ళకి. అప్పుడు మాకైతే ఎన్ని పర్మిషన్లు, ఊర్లకు వస్తే మాది ట్రాన్స్ఫర్లు ఊర్లు కదా, అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళం కాదు.
ఓయమ్మ,
నెల్లూరుకి వచ్చామంటే డేస్ అన్నమాట డివైడ్ చేస్తారు. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉండాలా, అమ్మోళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉండాలి. దాంట్లో కూడా అమ్మోళ్ళ ఇంట్లో కొంచెం తక్కువ, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ.
ఎక్కువ అమ్మ మీకోసం ఎదురెదురు చూసేవాళ్ళం అప్పట్లో మేము.
వీళ్ళు ఇక్కడ ఎక్కువ ఉంటే వాళ్ళకి బాధ, వాళ్ళ దగ్గర నా కోసం ఎదురు చూపులతో ఉండేవాళ్ళు అనమాట.
ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, ఇన్ని రోజులైనా ఏందమ్మా వచ్చి ఉండకుండా.
మన ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉన్నా ఒక పది రోజులు ఉన్నాం అనుకోండి, ఇంకా నాలుగు రోజులు ఉండొచ్చు కదా, మీ ఆయన్ని అడుగు.
ఇప్పుడు ఆ ఫ్రీ వచ్చిన ఆ ఫ్రీ వచ్చి కూడా ఇప్పుడు ఉండలేకపోతున్నది.
ఇప్పుడు ఫ్రీ, నేను ఎవరు లేరు నాకు ఫ్రీ అనమాట, ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
అది ఫ్రీ, వాళ్ళ అత్త మామ ఇద్దరు లేరు,
కానీ ఇంకా మా పిల్లలతో కుదరదు, అట్లా ఉంటాయి అన్నమాట సిచ్యువేషన్స్,
వాళ్ళ ఆయనకి ఇబ్బంది అనేసి రాకుండా మానేస్తుంది, భోజనానికి ఇబ్బంది కదా అని అట్లా ఉంటాయి పరిస్థితులు.
అలా ఉంటాయి. అందుకని అవకాశం దొరికినప్పుడే వెళ్ళిపోవాలి, మనం ఎంజాయ్ చేయాలన్నమాట.
అది అంతే అంతే.
మొత్తానికి అయితే మా అమ్మ వచ్చింది, అదే చేస్తా కదా లివర్ ఫ్రై చూపిస్తా అట్లా ఉంది.
ఇది వచ్చేసి చాలా సింపుల్ రెసిపీ అండి, ముందరగా ఉడకబెట్టుకోవాలి. అవన్నీ నేను షార్ట్ వీడియో చేస్తున్నాను, మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకైతే నేను లంచ్కి ఆల్రెడీ లంచ్ చేసేసామండి. నేను మర్చిపోయాను వీడియో తీయటం, తల్లి గుర్తొచ్చి ఇంక అప్పుడు గబగబా వీడియో తీశాను. అన్నం చేశాను, రొయ్యల్ ఫ్రై ముందు రోజు నైటే చేస్తున్నాను అనమాట. దాంట్లో కొంచెం మిగిలితే అది కూడా తిన్నాం. తర్వాత చేపల పులుసు చేశాను. యాక్చువల్గా ఇది కూడా ముందు రోజు చేశాను. అమ్మ వస్తే చేపల కూర అయితే కంపల్సరీ చేస్తాను. నేను చేసే చేపల పులుసు అమ్మకు చాలా ఇష్టం అనమాట. ఇంకపోతే ఇవి నేను షార్ట్ వీడియోలో చూపించాను. అక్క వచ్చేసి మొన్న మధ్య ఉగాదికి, శ్రీరామనవమికి, పండగలకి కొట్టిన కొబ్బరికాయలన్నీ ఇంట్లో ఉండిపోతే వాటిని వేస్ట్ చేయకూడదని చెప్పనేసి ఇవన్నీ ఇట్లాగా కొబ్బరి ఉండలన్నమాట చేసింది. చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే ఆసమ్గా ఉన్నింది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి ఒకటి లెగ్ పీస్ బిర్యానీ అనమాట, అది కూడా తెప్పించాను. ఈ తర్వాత ఈ నడుం దెబ్బ, ఇది కూడా సూపర్ టేస్ట్గా ఉండింది.
సాయంత్రం అయిపోయింది, మేము రెడీ అయ్యామండి. ఇప్పుడే shopping కి వెళ్తున్నాం అనమాట. ఎండ భయంకరంగా ఉంది, అయినా టైం ఐదు అయిందిలేండి, ఎండ తగ్గిపోవచ్చింది. మా అమ్మని కూడా చూపిస్తా ఉండండి. రెడీయా?
రెడీ.
పోదామా బజార్కి? అంతే అంతే.
రెడీగా ఉన్నా.
కొంచెంసేపు అంటే పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉంది కదా, ఇంకా అట్లా తిరుపతిలో తిరుపతిలో పెద్ద shopping ఏం ఉండవు,
మొదటి ఎంతసేపు కూర్చుంటాం ఇంట్లో మేము?
కొంతసేపు అట్టా బయట తిరుక్కొని అదనమాట.
అట్టా కొంచెం రౌండ్ చేసి వస్తే పోయా.
ఇప్పుడే చెనక్కాయలు, వేరుచెనక్కాయలు ఉడకబెట్టానండి. ఇవి వచ్చేసి ఏదో ఇట్లా అంటమా ఏమని అమ్ముతారంటే కాళహస్తి కాళహస్తి చెనక్కాయలు పప్పులే పప్పులు.
అవునా? అదే మామూలుగానే ఉన్నాయి.
వాళ్ళ నాన్న వచ్చి చెప్తున్నాడు, పప్పులే పప్పులు, కాళహస్తి చెనక్కాయలు కాళహస్తి చెనక్కాయలు అంటారంట.
ఒరే
అయితే భలే భలే పప్పు, పెద్ద పప్పు చూపిస్తా ఉండు. ఇవి ఎక్కువ మూడు పప్పులు ఉన్నాయి, కొన్ని వచ్చి రెండు పప్పులు. అయితే భలే టేస్ట్ కూడా బాగున్నాయి మా. అంటే చెనక్కాయలు కాళహస్తిలో పండిస్తారా?
పండిస్తున్నా.
గ్రౌండ్ నట్ కదా.
గ్రౌ కాళహస్తి ఫేమసా? చిత్తూరు అంతా అదే.
కాళహస్తి కూడా, కాళహస్తి ఒక వెరైటీయే ఉంది గ్రౌండ్ నట్. ఇదో పట్టుకో.
ఓహో, అయితే ఇదేనేమో. పర్లేదు, ఇదిగో నా చేతిలో ఉంది. టేస్ట్ కూడా భలే ఉన్నాయి. ఇదిగోండి పప్పులు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద పప్పులు. చిన్నప్పుడు మన ఊర్లో కూడా పండించేది శనక్కాయలు
మన ఊళ్ళో కన్నా ఇంకా బాగున్నాయి ఇక్కడ.
ఇక్కడ కదా.
టేస్ట్ మాత్రం బాగున్నాయి.
టీ టీ పెడుతున్నాను, టీ కూడా తాగేసి బయలుదేద్దాం shopping కి.
బయలుదేరదాం. Okay bye.
ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామండి. అలా కబుర్లు చెప్పుకుంటూ అట్లా అలా టైం అయితే సిక్స్ పైన అయిపోయింది, దాటిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఎండగా తగ్గింది. ఎక్కడైనా బయట వెళ్ళాలనుకుంటే మాత్రం మార్నింగ్ అసలు ఒక టెన్ నుంచి సాయంత్రం సిక్స్ వరకు అయితే బయట రాకుండా ఉండడమే సేఫ్ అని చెప్పనేసి ఇంకా అప్పటి వరకు ఇంట్లోనే ఉండి ఇప్పుడైతే అమ్మని కూడా బయటికి తీసుకొచ్చాను. ఇక్కడంతా తిరుపతిలో ఇదంటే గాంధీ రోడ్డుకి అటు సైడ్ చిన్న చిన్న రోడ్స్ వస్తాయండి, అక్కడంతా shopping ఉంటుందన్నమాట. జస్ట్ ఊరికే జస్ట్ విండో shopping లాగానే వస్తాం, కానీ అన్ని షాపుల్లో దూరేసి చూస్తూ ఉంటాం. మా అమ్మకి నాకు ఇది భలే అలవాటు అయిపోయిందండి. నా పెళ్ళైన కొత్తల్లో కూడా నాకు బాగా గుర్తు, ఎప్పుడైనా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినామంటే నెల్లూరులో అనమాట, కాపు వీధికి అనమాట. నెల్లూరులో వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. కాపు వీధిలో అప్పట్లో ఎక్కువ చీరలు అన్నీ కాపు వీధిలోనే ఉండేవన్నమాట.
బాగుందా?
అక్కడికి వెళ్ళేవాళ్ళం అమ్మ నేను, అట్లా విండో shopping లాగా రోడ్లోంచే చూసుకుంటా వెళ్ళేవాళ్ళం.
బ్లాక్ వచ్చింది. బాగుంది కలర్ కాంబినేషన్
షాపులకి బయట హ్యాంగ్ చేసి ఉంటారు చూసారా శారీస్, అవి నచ్చాయంటే ఇంకా షాపులోకి దూరేసేవాళ్ళం. ఇంకా అప్పుడు అమ్మ నాకు ఇది నచ్చింది అది నచ్చింది అంటే కొనిస్తూ ఉండేదన్నమాట.
బాగుంది.
ఇంకా అదే అలా అలవాటు, ఎన్ని సంవత్సరాలైనా అదే కంటిన్యూ అవుతుంది.
కాఫీ కలర్ కదా.
ఇప్పుడు కూడా అంతే. వచ్చిందంటే నేనైతే శారీస్ పర్టికులర్గా కొనేది చాలా తక్కువ అండి. అంటే శారీస్ ఎక్కువ అమ్మ దగ్గరే తీసుకుంటాం కదా, కానీ shopping చేయడం కూడా చాలా తక్కువ. మా పిల్లలకి shopping కి అయితే వెళ్తాను తప్పితే అస్సలు వెళ్ళను. ఇక్కడ చూసారా ఈ చీర నాకు ఎందుకో ఈ చీర భలే నచ్చిందండి. మంచి బ్లూ కలర్కి అది వచ్చేసి స్నఫ్ కలర్ అంట. అది కాంబినేషన్ బ్లాక్ అనుకున్నా కాదంట, స్నఫ్ కలరు. నాకెందుకో బాగా నచ్చింది, ఊరికే అలా వేసుకొని చూశాను. తొమ్మిది వేల చిల్లర ఏమో చెప్పినట్టున్నారు దాని ప్రైజు. జస్ట్ అయితే చూసేసి వచ్చేసాం. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వేరే వేరే షాప్స్కి అలా తిరుగుతున్నాం. ఇక్కడ షాప్లోకి ఎంటర్ అవుతుంటే మా అమ్మ అబ్బాయికి చెప్తుందండి, నా చెప్పులు కొంచెం చూస్తూ ఉండు, నా చెప్పులు పోతున్నాయి ఏ షాప్కి వెళ్ళినా. ఈ మధ్య ఏదో ఒక షాప్ అంటే ఆ దగ్గర చెప్పులు పెట్టిందంటండి, పాపం పోయినాయంట. అందుకని ఆ అబ్బాయికి చెప్తే సరేనమ్మా నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి, మీరు పదండి లోపలికి అని అంటున్నాడు. ఇంక ఇక్కడ కూడా ఏవో చిన్న చిన్నవి ఫ్యాన్సీ టైప్ శారీస్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్లీ అయితే shopping అయిపోవచ్చింది. ఇక్కడ చూసారా వేరే వాళ్ళు చూసే చీర మాకు నచ్చి మేము ఆగి చూస్తున్నాం అనమాట. అది కామన్ కదండి, షాపింగ్కి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు చూసే మనకు నచ్చితే మనం చూసే వేరే వాళ్ళు ఆగిపోయి మరీ చూస్తూ ఉంటారు. ఎలాంటి ఇన్సిడెంట్ మీకు జరిగినా ఎప్పుడైనా కామెంట్ చేయండి. అది కామన్గా లేడీస్కి జరిగే విషయమే కదా. మనం చూసేవి కాకుండా పక్కన వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళ చీరలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఏమేమి చూపిస్తున్నారు, మనకు చూపించకుండా వాళ్ళకి చూపిస్తున్నారే, ఇలాంటి కాన్సన్ట్రేషన్ అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ఇన్సిడెంట్స్ తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకైతే మొత్తానికి ఏదో కొంచెం shopping చేసాం. బట్ అయితే ఏం తీసుకోలేదు పెద్దగా. అమ్మకైతే అసలు ఏం నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదు. కానీ ఇంకా వచ్చాం కాబట్టి అలా చూస్తూ ఉన్నామన్నమాట. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏదో కొనాలని ఏదో నాకు అనిపించి తీసుకున్నాను కానీ అండి, ఇంటికి వచ్చిన తర్వాత ఈ రెండు చీరలు నాకు సాటిస్ఫైగా అనిపించట్లేదు అనమాట. చూస్తున్నాను, ఇంకా సరేలే ఇంకా తెచ్చేసుకున్నాం కదా ఏముందని అన్నట్టు ఆగిపోయాను అనమాట. ఇంకా అమ్మ కూడా కొంచెం టయర్డ్ అయిపోయింది. ఏమైనా ఏజ్ ఫ్యాక్టర్ అండి. ఇంతకుముందు షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా బోల్డ్ అన్ని కబుర్లు ఆడుకుంటూ నైట్ అంతా మేల్కొని ఉండడం అలా ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడైతే ఏజ్ ఫ్యాక్టర్ ఏమో కొంచెం అమ్మ బయటకు వెళ్ళి వచ్చేస్తే టయర్డ్ అయిపోతుంది అనమాట. సరే అని డిన్నర్ పెట్టేశాను, పడుకునింది. ఇంకా నేను ఈ చీరలు ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. జస్ట్ ఇదైతే లైట్ కలర్ శారీ అయితే డైలీ వేర్ శారీగా అట్లా తీసుకున్నాను అనమాట. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, సింపుల్గా ఉందిలే అని చెప్పనేసి అనిపించింది. ఇలా జరిగింది మా డే shopping. అమ్మ ఉంటే ఫుల్గా సరదా సరదాగా షాపింగ్స్ ఇవన్నీ అనమాట. ఇలాంటి బోల్డని వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.